ఇప్పుడు Jeffrey Epstein case, what's her name, Palmer, what's her, 1996లో first ఒక అమ్మాయి ఇది ఇచ్చింది.
ఫ్లోరిడా కేస్ కదా అది?
అదే ఎప్స్టీన్ మీద ఎఫ్బిఐకి ఫిర్యాదు ఇచ్చింది. అది వచ్చింది ఇప్పుడు బయటికి మొన్న విడుదల చేసిన వాటిల్లో. ఇప్పుడు 1996.
అది this like 50 plus 9 years.
so వాడు ఇష్టారాజ్యంగా, I mean 1200 మంది ఆడపిల్లలు, అందులో చాలా మంది మైనర్ బాలికలు.
మైనర్లు. మైనర్లు.
I mean, the more you think about it, blood will boil about this guy. And he was the best friend.
అసలు
నేను పెట్టిన ఒక వీడియోలో చూపించాను బెస్ట్ ఫ్రెండ్ ట్రంప్కి. Trump was genuinely happy only in the presence of Jeffrey Epstein. There is so much there in these files. ఇప్పుడు ఫైల్స్ గురించి వెళ్లే ముందు, బట్ జనరల్గా let's talk about the atrocities he has committed. ఇంతకు ముందు మెన్షన్ చేశాం కానీ, but some of these things are important to remind and rewind and say that again. వీళ్ళు ఏం చేస్తారు? ఓకే, అండర్ ప్రివిలేజ్డ్ అంటే బేసికల్గా వాళ్ళకి ఎకనామిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫాదర్ వదిలేసి వెళ్ళిపోయాడు, mom single mom struggling to make ends meet. అది అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, these are all like drifter, I mean kids without ఇది, మన Telugu లో చెప్పాలంటే మగ దిక్కు లేకపోవడం, అలాంటి వల్నరబుల్ పీపుల్ వాళ్ళని ట్రాప్ చేసి, ఏదో నీకు మసాజ్ నేర్పిస్తాము, ఈజీ మనీ, $150, $200 ఇట్లా
సేఫ్‌గార్డింగ్ లేదు. యాహ్! గంటకు 100, 150 వస్తాయి అనేటప్పటికి
అట్లా ఇన్సైట్ చేసి వాళ్ళని ల్యూర్ చేసి వాళ్ళని లిటరల్గా రేప్ చేసి అండ్ వాళ్ళని వాడికి ఇదైన తర్వాత, వాళ్ళు ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత, లేకపోతే ఆ ఏజ్లోనే వాళ్ళకి వీళ్ళకి తార్చి వాళ్ళు బయటపడటానికి ఒకటే కండిషన్ పెడతాడంట, ఇంకొకళ్ళని తీసుకురమ్మని.
ఇంకొక ఇద్దరిని తీసుకురావాలి. పాన్సీ స్కీమ్ లాగా.
I mean, and then వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేయాలి అంటే you are also part of this racket అని చెప్పి వాళ్ళని షేమ్ చేసి వాళ్ళ చేత చేయించకుండా, this is the racket he and Ghislaine Maxwell were doing and all this.
ప్లస్ వీడియోస్ కూడా ఉన్నాయనుకుంటా. Because you got this.
ఇప్పటి వరకు బయటకు వచ్చిన వాటిల్లో అన్రిడాక్టెడ్ వర్షన్స్ లో there is nothing not confirming this one. Like దానికి భిన్నంగా ఏం లేదు స్టోరీ, దానికి అనుకూలంగానే వస్తుంది, అనుకూలం కాదు అదే ఇది వస్తుంది,
ఆ నెరేటివ్ బిల్డ్ అయింది. ఆ నెరేటివే ఉంది. అంటే ఇప్పటి వరకు సేమ్ నెరేటివ్.
ఆ నెరేటివే ఉంది. ఇప్పుడు ఒకటేంటంటే, ఇప్పుడు విడుదల చేసిన ఫైల్స్ లో ట్రంప్ అంటే బేసికల్ గా సర్చబుల్ చేయమన్నారు.
వీళ్ళు సర్చబుల్‌గా ట్రంప్ పేరు చెప్తే మీకేం రాదు. ట్రంప్ స్పేస్, ట్రంప్ తర్వాత స్పేస్ పెడితే ఎక్కువ వస్తున్నాయి. అంటే ఇప్పుడు ట్రంప్ అని చెప్పి ఎండ్ అయిపోతే మీరు జస్ట్ ట్రంప్ అని ఎండ్ చేస్తే ఎక్కువ రావట్లేదు. ట్రంప్ స్పేస్ అని పెడితే వస్తుంది. ఎవడో ఏదో పోస్ట్ చెప్పాడు. నాకు ఎగ్జాక్ట్ నంబర్స్ గుర్తులేవు. క్లింటన్ పేరు కొడితే ఒక ఎన్నో 100 రెఫరెన్స్‌లు ఏమో వచ్చినాయి అంటే, ట్రంప్ పేరు పెడితే ఎన్నో 12 ఏమో వచ్చినాయి. Something like that. Exact numbers కాదు అది.
Unusual numbers.
అంటే they are making an extra effort to suppress search features for Trump. Anyway, ఈ కోవలోనే ఒకటి బయటపడింది, మీకు చూపిస్తాను. How incriminating all this evidence అనేది.
Invisible man.
This is an email some person named the Invisible Man, abx17@dial.pipex.com, sent to Ghislaine Maxwell, August 2001. Okay, I'm reading this. I'm up here in Balmoral summer camp for the royal family. Royal family. We are talking about Prince Andrew. Activities take place all day, and I am totally exhausted at the end of each day. The girls, with a G capital, the girls are completely shattered. I don't know who he is talking about, girls, completely shattered, and I will have to give them an early night today as it is getting tiring splitting them up all the time. How's LA? Have you found me some new inappropriate friends? Let me know when you are coming over, as I am free for the 25th August until the 2nd September and want to go somewhere. ఇది స్మోకింగ్ గన్ కాక ఏంటండి? I mean, direct గా చెప్పలా. I mean, he didn't use any obscenities or something like that, but that's how else you interpret that? Anyway, that's what is going on in the ఈ జెఫ్రీ ఎప్స్టీన్. ఓవరాల్ గా శుక్రవారం నాడు లెస్ దెన్ 2 గిగా, మొత్తం 300 గిగాబైట్ ఫైల్స్ ఉన్నాయి. అందులో శుక్రవారం నాడు డిసెంబర్ 19th less than 2 gigabytes release చేశారు. అందులో ఒక grand jury testimony, judge ordered them to release the whole thing. Judge grand జ్యూరీకి సంబంధించింది 119 ప్లేస్ పూర్తిగా రిడాక్ట్ చేశారు. తర్వాత వచ్చిన గోల పడలేక మొత్తం అన్రిడాక్ట్ చేస్తే అందులో పెద్దగా ఏం లేదు.
మరి ఎందుకు చేసినట్టు రిడాక్షన్?
తర్వాత
మరి ఎందుకు చేసినట్టు redaction?
I think there are two things అండి with these people. They are both evil and incompetent. Evil and incompetent. ఇప్పుడు ఆ రిడాక్ట్ చేసినవి కూడా ఒకసారి ఏంటంటే, మీరు అడోబీ అక్రోబాట్ వాడతారా మీరు?
ఆ! వాడతాను.
నేను చాలా వాడతాను నేను. అంటే ప్రొఫెషనల్ వర్షన్ ఉంది నాకు. ఆ ప్రొఫెషనల్ వర్షన్ లో there is redact feature.
Okay.
Adobe Acrobat reader లో, I don't know if you're, I mean, నేను రీడర్ ఎక్కువ వాడను, ప్రో వర్షన్ వాడతాను కాబట్టి రీడర్ లో ఇది ఫ్రీ వర్షన్ లో ఏమేమి ఉంటాయో నాకు తెలియదు.
నార్మల్‌గా ఏంటంటే రిడాక్ట్ చేయటం అంటే ఇక్కడ ఒక బార్ లాగా వస్తది.
పార్లర్‌కొస్తది.
అది రిడాక్షన్ మీకు కనపడేది. కానీ ఇది అఫీషియల్‌గా చేస్తే ఏమవుతుందంటే బార్ అనేది ఒక ఇమేజ్. దాని కింద టెక్స్ట్ అలాగే ఉంటది. దాన్ని కట్ అండ్ పేస్ట్ చేస్తే పక్కకు ఇంకో డాక్యుమెంట్‌లో పెట్టొచ్చది.
చేసేస్తే
అలా చేసి కొంత అన్‌రిడాక్ట్ చేశారు. అంటే అంత ఇన్‌కాంపిటెంట్. ఇంకొక నేరేషన్ ఏంటంటే దానికి ఈ డోజ్ కట్స్ మూలాన అడోబీ అక్రోబాట్ ప్రో వర్షన్‌కి లైసెన్స్‌లు కట్ చేసాడంట.
లైసెన్స్ లేదా ఇప్పుడు? <laughs>
అది ఇంతకంటే అదే చెప్పేది.
ఏం సార్ మీరు
They are evil and stupid and
అడగాల్సింది, మీరు అడగాల్సింది. నా దగ్గర ప్రో వర్షన్ ఉందిరా, నాకు కొన్ని డాక్యుమెంట్లు ఇస్తే రిడాక్ట్ చేసి ఇస్తారా అని చెప్పాల్సింది మీరు.
సో
అంటే అంటే నేను వీఏలో ఉన్నప్పుడు ఈ రిడాక్షన్ ప్రాసెస్ చూసి చేసేవాడిని సార్ అప్పుడు. అంటే వీఏలో చేశాను. అంతకుముందు హెల్త్ కేర్‌లో కూడా చేసేవాళ్ళం. కొన్ని కొన్ని ఫైల్స్ రిడాక్ట్ చేసేవాళ్ళం.
అది హెల్త్ కేర్‌లో అంటే అది మస్ట్ గదా!
కానీ ఆ! కొన్ని చేసేవాళ్ళం. అంటే మస్ట్ అంటే ఈ రీసెర్చ్‌కి పంపించే వాటికి చేస్తాం సార్. అంటే ఇప్పుడు మామూలుగా నేను వేరే వాటికి అంటే ఇప్పుడు ల్యాబ్ కార్‌కి వాటికి ఆర్డర్‌లు పంపించే దాంట్లో రిడాక్షన్ ఏమి ఉండదు. అంటే నా డే టు డే యాక్టివిటీస్‌లో రిడాక్షన్ ఉండదసల.
హ్మ్. హ్మ్.
నాకు అంటే I am governed.
అంటే ఇది యాహ్! University రిసర్చర్స్‌కి వస్తాయి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ రిడాక్ట్ అయ్యే వస్తాయి. నేను I am familiar with.
ఆ! ఆ! మేము మీకు పంపించేటప్పుడు రిడాక్ట్ చేసే పంపిస్తాం.
హ్మ్.
ఎందుకంటే మీరు ఆ పేషెంట్‌ని యూనిక్‌గా ఐడెంటిఫై చేయకుండా. మీకు కావాల్సిందేంటంటే ఇన్ఫర్మేషను ఈ 18-23 మధ్యలో ఎంతమందికి ఫ్లూ వచ్చింది, ఎంతమందికి రాలేదు, ఎందుకు రాలేదు.
యాహ్!
ఆ రీసెర్చ్‌కి మీకు వాడతారు కాబట్టి మీకు అక్కర్లేదది. మేము ఆ ఏజ్ వరకు నంబర్‌లు పంపిస్తాం అంతే. సో, రిడాక్షన్ అనేది ఉంటది గానీ, ఈ కేస్‌లో నాకు మన ఇండియాలో అంటే 2 రకాలుగా రిడాక్షన్స్ చేయాలి సార్. ఎందుకంటే ఈ మనిషినికి ఈ ఎమ్మెల్యే ద్వారా ప్రమాదం ఉంది అనుకున్నప్పుడు, ఆ ఎమ్మెల్యే సాక్ష్యంగా వచ్చే ఆయన పేరు బయటికి రాకూడదు అని చెప్పి రిడాక్ట్ చేస్తారు. అది ఒక ప్రాసెస్.
హ్మ్.
లేకపోతే ఈ మనిషి అండర్ ఏజ్ కాబట్టి రిడాక్ట్ చేస్తారు. రైట్? రెండే.
Yeah!
ఆ! ఆ! ఇప్పుడు బిల్ క్లింటన్ ఫోటో చూసినా కూడా ఆయన పక్కన ఒక అమ్మాయి ఉంది అప్పుడు. ఒక అమ్మాయి ఫోటో దిగింది.
Okay.
ఆ! ఆ అమ్మాయిని రిడాక్ట్ చేయాల్సిన అవసరం లేదేమో అనుకుంటా. ఎందుకంటే ఆ అమ్మాయి ఆల్రెడీ పెద్దయిపోయింది. ఆ అమ్మాయి పెద్ద అంటే మోర్ థాన్ 18 అయిపోయి ఉంటది. అప్పుడు 18 కాకపోయినా ఫోటో ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు పెద్దయిపోయి ఉంటది. ఆ అమ్మాయికి స్టేట్ నుంచి పెద్ద సీరియస్ థ్రెట్ ఉందని అనుకోను. సీరియస్ థ్రెట్ ఉంది అని అనుకుంటే ఈ దేశం ఇంక అసలు not livable at all.
Well, only one caveat to that. She may be a victim. Okay, that's one thing. If she is a victim, it doesn't matter if she's 30-year-old or whatever. There is no reason to put that in. It's okay. Let's talk about the redactions part of it, right? Bill Clinton ఉన్న ఫోటోల్లో ఏది ఒక చోట స్పాలో ఉన్నాడు, పక్కన గిలైన్ మ్యాక్స్వెల్ ఉంది. They were like in the swimming pool స్పానో whatever it is, they were there. అలాగే 2-3 చోట్ల ఫోటోలు పెట్టారు, పక్కన రిడాక్ట్ చేసిన ఫోటోలు మీరు చెప్పింది అన్నీ ఉన్నాయి. So that they wanted to say everything is Clinton's problem. Clinton నోరు మూసుకుని ఉంటాడు అనుకున్నాను నేను, but he came out and said like release everything even with myself, and that is something he said. Okay, If you have something on me, just release whole damn thing, and I want to release everything that he, Trump, also has అని. అది రిలీజ్ చేయట్లా. ఇంకొకటి మీరు గమనించారో లేదో, బిల్ క్లింటన్, మైకేల్ జాక్సన్, డయానా రాసా ఎవరో, యా, డయానా రాస్, వాళ్ళు ముగ్గురు ఉన్న ఫోటో చూసారా?
యాహ్!
అది ఏదో ఒక ప్రైవేట్ ఫంక్షన్ లో జరిగింది. జెఫ్రీ ఎప్స్టీన్ దగ్గర ఉంది ఆ పిక్చర్. ఎంత కుతంత్రాలు చూడండి. డయానా రాస్ పిక్చర్ బ్లర్ చేయలేదు. అందులో ఉన్నది ఇద్దరు మైకేల్ జాక్సన్ కొడుకులు కింద చిన్న పిల్లలు. డయానా రాస్ కొడుకు ఆవిడ పక్కన ఉన్నాడు. వాళ్ళ ఫేసులు బ్లర్ రిడాక్ట్ చేశారు. అక్కడ ఇంప్లికేషన్ ఏంటి? Bill Clinton, Michael Jackson are abusing the kids. అక్కడ ఇంప్లికేషన్ అది. First of all, that photo was at a fundraiser, has nothing to do with Epstein, but they have the picture of that picture with Epstein.
పిల్లలు. And it presented in public too.
So they are like ఆ రిడాక్ట్ చేసి, because these are minors, somehow Bill Clinton and Michael Jackson are abusing these kids. ఓరి, ఎంత కుతంత్రం అండి బాబు. ఈ టాడ్ బ్లాంచ్ ఉన్నాడు, the deputy attorney general, or actually he is Trump's personal lawyer. So that's the kind of redaction games they are playing.
అంటే ఆ రిడాక్షన్స్‌లో వాళ్ళు ఏమనుకున్నారంటే any kid under 18, any picture with an under 18 person should be redacted అని అదే rule పెట్టుకున్నారు.
That is fine. They అని అక్కడ చేసింది, but they have a plan in this.
కానీ అంటే ఇప్పుడు అంటే
They want to implicate Bill Clinton.
true. అంటే ఇప్పుడు మాకు అంటే ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ అంటూ ఉంటాడు. బట్టకాల్చి మొహాన ఏస్తారు అని చెప్పి. ఈ మొహానేస్తే ఆ బూడిద మనం తుడుచుకోవాలి టైప్‌లో ఇప్పుడు బిల్ క్లింటన్ గాని, ఆ డయానా రాస్ గాని ఆ ఫోటో ఒరిజినల్ ఫోటో పెట్టి "అరే బాబు, ఈళ్ళు నా పిల్లలు రా బాబు.
Yeah!
ఈ ఫోటోకి దానికి సంబంధం లేదని చెప్పి చెప్పుకోవాలి ఎప్పటికప్పుడు.
అదేనండి ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు మన షో చూస్తున్న వాళ్ళలో let's just take this hypothetical. It's not that it is going to happen, but I just say. ఇప్పుడు పిల్లల ఫోటోలు 25 ఏళ్ల క్రితం ఎప్పుడో నేను I learned this. Do not put your pictures of your kids on the internet అని చెప్పేది. నేను చాలా తక్కువ పెట్టాను. మీరు నా ఫేస్‌బుక్‌లోకెళ్తే చాలా ఫ్యూ 1, 2 పిక్చర్లు మా పిల్లలు అయన్నీ పెట్టా. పెద్దోళ్ళయినయి ఏమన్నా వాళ్ళు గ్రాడ్యుయేట్ అయినప్పుడు ఏమన్నా పెట్టానేమో కానీ, but I don't do that. Lot of people put the pictures. అంటే it's now out of control. 25 years ago there was some control. Now it is out of control because of smart phones. అందరూ ప్రతి ఒక్కళ్ళకి ఫోటోలు పెట్టేసుకుంటున్నారు. But imagine this situation. Let us just say this happened in the 90s mostly కదా! ఈ అబ్యూస్ అంతా. ఈడొక పర్వర్ట్ చచ్చినాడు వాడు ఎప్స్టీన్. వాడు సమ్ ఇంటర్నెట్ పిక్చర్స్ పట్టుకున్నాడు అనుకోండి. ఏదో ఎలాంటి ఫ్యామిలీస్ అయ్యో, because he's such a pervert, he's collecting all these pictures. వాడి డెస్క్ డ్రాయర్‌లో మీరు మీ పిల్లలతో తీసుకున్న ఫోటోలుంటే ఓకే.
అయి ఈళ్ళు
ఈ రూల్ ప్రకారం ఆ పిల్లల ఫోటోలు చేయాలంటే మీరు చైల్డ్ మీ పిల్లల్ని మీరు అబ్యూజ్ చేసినట్టా? I mean, what the
yeah! అంటే అదేలెండి. అంటే yeah! They did not properly analyze those. అంటే ఇది ఫ్యామిలీ ఫోటోసు అనేది సెపరేట్‌గా చేసుకుంటే బెటర్‌గా ఉండేదేమో.
Yeah! Okay. ఆ రిడాక్షన్ గేమ్‌లోనే ఇంకోటి, రిడాక్షన్ చేయాల్సింది మీరు చెప్పింది కరెక్ట్. ఏది minors 18 and younger or victims, those are the only things. You cannot redact the names of the people for political reasons or వాళ్ళ రెప్యుటేషన్ ఏదో డ్యామేజ్ అయిపోతుందని ఇలాంటి రీజన్స్‌తో రిడాక్ట్ చేయడానికి లేదు. But they're doing it because they clearly said the law says you cannot redact them, and Todd Blanche says I redacted them because it's politically sensitive.
<chuckles>
So this is the kind of nonsense that is happening.